హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఇంకా పోతే వచ్చి మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti మన ఛానల్ పేరు. ఇంకపోతే వీడియోలో కనిపించే మొత్తం ఉస్మాన్ జాతికి సంబంధించిన మేకలు బ్రదర్. ఇవైతే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇలా మన ఛానల్లో మీ జీవాలు ఎవరైనా అమ్మకానికి పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, వాటి ఏజ్ ఎంత, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, నా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఇలా మన ఛానల్లో మీ జీవాలు వీడియోస్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ, ఎవరైనా దగ్గర ఏరియా వాళ్ళు కానీ మీ జీవాలు కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో మీ నెంబర్ పెడతాను కాబట్టి మీ నెంబర్కి కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్తారు బ్రదర్. ఇంకొక మంది చాలామంది ఒక డౌట్ అడుగుతున్నారు, వెంకీ బ్రదర్ మీరు ఇలా వీడియోస్ అప్లోడ్ చేసినందుకు అమౌంట్ ఏమన్నా తీసుకుంటున్నారా అంటున్నారు. ఒక్క రూపాయి కూడా తీసుకోను బ్రదర్, ఫ్రీగానే నేను అప్లోడ్ చేస్తాను, ఫ్రీగానే వీడియోస్ పెడతాను బ్రదర్. నాకు ఏ రూపాయి, మీరు ఏ రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు కాబట్టి అర్థం చేసుకోండి. ఎందుకంటే వీడియోలో చెప్తాను, చాలామంది కాల్ చేసి అడిగారు, అందుకే చెప్పాను. ఓకే బ్రదర్, ఇంకపోతే వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం ఉస్మాన్ జాతికి సంబంధించిన మేకలు 30 మేకలు ఉన్నాయి బ్రదర్. ఈ 30 మేకలు వచ్చేసి మనకి మొత్తం సూడితో ప్రెగ్నెన్సీతో ఉన్నాయి. ఇవి జతల పరంగా కాకుండా లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఇస్తా అంటున్నాడు మన అన్న. ఇవి లైవ్ వెయిట్ వచ్చేసి కేజీ 310 రూపాయలకైతే మన కేజీ లెక్కన లైవ్ వెయిట్ లెక్కన అయితే ఇస్తానంటున్నాడు. ఇది అడ్రస్ వచ్చేసి కొండాపురం మండలం, కడప డిస్టిక్, కొండాపురం మండలం, ఏటూరు విలేజ్ బ్రదర్. ఇవి వచ్చేసి కడప డిస్టిక్, కొండాపురం మండలం, ఏటూరు విలేజ్ నుంచి ఉన్నాయి బ్రదర్. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ ఎవరైనా సరే కింద టైటిల్లో అన్న నెంబర్ పెడతాను, అన్న నెంబర్ కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ అయితే మాట్లాడుకోండి బ్రదర్. ఏదైనా కొనాలి, పెట్టాలి, కొనాలి తీసుకెళ్ళాలి అనుకునే వాళ్ళు కింద టైటిల్లో నెంబర్ కాల్ చేసి దగ్గరికి వెళ్ళి చూసి కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.